YCP నేతలు 16వ సంఖ్యని నోటాగా చూపించారని థర్డ్ ఫ్రంట్ ఇండిపెండెంట్ అభ్యర్థి దేవరపల్లి మల్లికార్జునరావు గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా దేవరపల్లి మల్లికార్జునరావు మాట్లాడారు. గత ఎన్నికలలో విజయవాడ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశానని, ఎన్నికల అధికారి నాకు వజ్రం గుర్తు ఇవ్వటం జరిగిందని, నాకు ఎన్నికల అధికారి వరుస సంఖ్య 16వ నెంబర్ ఇవ్వటం జరిగిందని తెలిపారు. నా నియోజకవర్గ ప్రజలు మీరు ఈ ఎలక్షన్లో పోటీ చేస్తున్నారా లేదా అని అడగటం జరిగిందని తెలిపారు. YCP నేతలు తనకు సంబంధించిన 16 నెంబర్ వజ్రం గుర్తుని నోటాగా చూపించారని అన్నారు. YCP నేతలు తమ పాంప్లెట్లో డైమండ్ గుర్తు 16 నెంబర్గా నోటాగా చూపిస్తూ ప్రజలకి ప్రచారం చేశారని ఆయన ఆరోపించారు. YCP అభ్యర్థి కేశినేని నానికి నోటీసులు కూడా పంపించానని తెలిపారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడానికి గల కారణం, వ్యవస్థలన్నీ కూడా చాలా ఇబ్బందులు పడుతూ అధికారులతో వేగలేక చాలా ఇబ్బందులు పడుతున్నాయని చెప్పి ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. నేను విజయవాడ పార్లమెంటు థర్డ్ ఫ్రంట్ అభ్యర్థిగా, ఎంపీగా ఈ యొక్క జిల్లాలో నామినేషన్ వేశాను. నామినేషన్ వేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు కేశినేని శ్రీనివాస్ నాని నా యొక్క ఎన్నికల బ్యాలెట్ క్రమ సంఖ్య 16ని నోటాగా ప్రచారం చేస్తూ దాదాపు 3 నియోజకవర్గాల్లో ప్రచారాన్ని నిర్వహించారు. ఆ ప్రచారం నిర్వహిస్తున్నారని చెప్పేసి ఎలక్షన్కి అగెనిస్ట్గా వారి యొక్క విధానాలు ఉన్నాయని చెప్పేసి మేము రిటర్నింగ్ అధికారి గారికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లడం జరిగింది. తీసుకెళ్లిన తర్వాత అంటే పోలింగ్కి ముందు రోజే అంటే 10వ తారీఖు తీసుకెళ్లడం జరిగింది. ఆ విషయంపై ఎన్నికల అధికారి గారు పట్టించుకో ఎన్నికల రిటర్నింగ్ అధికారి గారి నాకు నామినేషన్ పత్రం స్వీకరిస్తున్నట్టు సూచిస్తున్నట్టు ఇది 24వ తారీఖు మళ్ళీ పంపించిన లెటరు. దానిపై రిజిస్టర్ పోస్ట్ కూడా చేస్తే ఇంతవరకు నాకు చేరని పరిస్థితి. కేశినేని శ్రీనివాస్ గారికి పంపించిన నోటీసు, ఆయన ఇచ్చిన రిప్లై, సంఖ్యని నోటాగా చూపిస్తూ ప్రచారం చేసిన కరపత్రం, డోర్ టు డోర్
ఒక్క నిమిషం పట్టుకోలేదు, పట్టుకోండి పట్టుకోండి.
పట్టుకున్నా ఫ్యాన్ ఆపేయమని చెప్పే నేను మీటింగ్ ముందే ఫ్యాన్ ఆపేయండి కొద్దిగా. ఇది పశ్చిమ నియోజకవర్గం ఇష్యూస్ వస్తున్నాయి, మరి ఏం చేయాలని చెప్తే ఇంకేదన్నా కనుక ఫర్దర్ ఆప్షన్ గా ఏమన్నా గొడవలు ఏమన్నా జరుగుతాయేమో ముందుగానే నాకు తెలియజేయండి అని బాధ్యతగా సిపి గారు అడగడంతో నాకు ఇలా జరిగిందండి, మరి రేపు పొద్దున ఏం జరుగుతుందో మనకి తెలియదు అని కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లాను. ఆ తర్వాత సిపి గారు కూడా రిలీవ్ అయ్యి వెళ్ళిపోయారు. మరి ఇలాగ అందరూ రిలీవ్ అయ్యి వెళ్ళిపోవడంతో మరి నేను ఇచ్చిన కంప్లైంట్ అలాగే ఉంది, నాకు జరగాల్సిన న్యాయము అలాగే ఉంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా పై స్థాయిలో అందరూ పెద్దవాళ్ళు కావడంతో మీడియా ముఖంగా పంపిద్దామని చెప్పేసి అది కూడా మరి వీళ్ళిద్దరూ కొట్టుకుంటున్నారు, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపక్షం ఈ రెండు కూడా, అధికార పక్షాలు ప్రతిపక్షాలు రెండు కూడా. మరి మాలాంటి వాళ్ళు కూడా ఎవరికి పట్టట్లేదు, మరి మమ్మల్ని అందరినీ కిందే ఉంచుతున్నారు, పార్లమెంట్ దాకా కూడా వాయిస్ వెళ్ళనివ్వట్లేదు. కాబట్టి ముందు రాష్ట్రపతి గారికి తెలియజేసి ఆ తర్వాత సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి, ఎలక్షన్ కమిషన్ గారికి, అవసరమైతే పార్లమెంట్ బోర్డు.